Andhra Ooty Newsకి స్వాగతం.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. 11 తేదీ జరిగిన ఐక్యవేదిక చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. ఆదివాసీ స్పెషల్ DSC notification విడుదల చేయాలి.
ఈరోజు పాడేరు కేంద్రంగా ఆదివాసీ ప్రజా సంఘాలు ఆత్మగౌరవ దీక్ష 2 రోజుల దీక్షని విజయవంతం చేయడం జరిగింది. ఈ దీక్ష అనంతరం ఈరోజు అన్ని ప్రజా సంఘాలు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఈ నెల 11వ తారీఖున ఈ ఏజెన్సీలో ప్రత్యేకంగా నూతన జేఏసీ ఏర్పాటు చేసి భవిష్యత్తులో జియో నంబర్ 3 చట్టబద్ధతకు, 1/70 చట్టం రక్షణకు, అలాగే పీచా చట్టం, 1 ఆఫ్ 7 చట్టం, ఈ చట్టాలన్నీ రక్షించడానికి సన్నద్ధం అవడానికి ఈ జేఏసీ, కొత్త జేఏసీ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఈ సమావేశం అనంతరం ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ అసెంబ్లీ సమావేశం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ షెడ్యూల్ ఏరియాలో 100% ఉద్యోగ నియామకం చట్టం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ షెడ్యూల్ ఏరియాలో ప్రైవేట్ వ్యక్తులకి ఏదైతే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇస్తున్నారో అవే ఒప్పందాలు వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏజెన్సీలో ప్రత్యేకంగా ఉన్న హక్కులు ఏదైతే ఉందో 1/70 చట్టం, ఇవన్నీ కూడా చర్చ చేయడానికి అసెంబ్లీ సమావేశం వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చొరవ తీసుకుని చర్చించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏజెన్సీలో ఇంతకుముందు ఉన్న ప్రత్యేక డిఎస్సి ప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చేవారు ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ ప్రకారంగా ప్రత్యేక డిఎస్సి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఈరోజు ఆత్మగౌరవ దీక్షలు ముగింపు సందర్భంగా అన్ని ప్రజా సంఘాలు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ కోసం 11వ తారీఖున నూతన జేఏసీ ఏర్పాటు కోసం మేమంతా కూడా కృషి చేస్తున్నాం. ఆ నూతన జేఏసీ ఏర్పాటుకి అన్ని ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు కాంగు శుభ. నేను All India Human Rights AP vice president గా పనిచేస్తున్నాను. అలాగే బాలల హక్కుల పరిరక్షణ స్టేట్ కో కన్వీనర్ గా పనిచేస్తున్నాను. అలాగే 23 ఏళ్లుగా మేము గిరిజన ఉద్యమాల్లో పాల్గొంటున్నాము. నిరంతరం ఉద్యమాలు చేస్తూనే ఉన్నాము. ఆ రోజు జేఏసీ రిజిస్ట్రేషన్ చేసిన రోజు మేము గుర్తుకు రాలేదా? మమ్మల్ని మినిమం ఇంటిమేషన్ ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేశారు. కాబట్టి 11వ తారీఖున పాడేరులో జరిగే సమావేశానికి మీరందరూ వచ్చి పాత జేఏసీని రద్దు చేసి కొత్త జేఏసీ ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా మా మహిళల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. 2019లో జేఏసీ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ప్రజా సంఘాలు, మా మొత్తం గిరిజన సంఘాలంతా కూడా పెద్ద ఎత్తున రొబ్బి శంకర్రావు గారు ఏదో తప్పిదలు చేశారని చెప్పి మనము జేఏసీగా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఇలాంటి వారికి మనం సమాధానం చెప్పాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. కూడా సుబ్రహ్మణ్యం గారు, అప్పల నరసన్నయ్య గారు, అలాగే శేషాద్రి మాస్టర్ గారు రాత్రి రాత్రికి వచ్చి మా ఊళ్ళో మీటింగులు పెట్టి మీరందరూ కూడా, ఎందుకంటే పాడేరుకి ఆనుకొనున్న పెద్ద పంచాయతీ మీది కాబట్టి మీరందరూ రావాలంటే దాదాపు 3500 మందిని మేము పోగు చేసుకొని ఆటోలు బళ్ళు కట్టించుకొని పెద్ద ఎత్తున ఎస్పీ ఆఫీస్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు కూడా భారీ ఎత్తున ర్యాలీ మా ఆచార వ్యవహారాల ప్రకారం మా పనిముట్లతో పాటు పట్టుకొని మా గిరిజన ప్రాంతాన్ని ఎవరైనా కూడా ఇలాంటిది మరొక రోజు రొబ్బి శంకర్రావు లాంటి పనులు చేస్తే తరిమి కొడతామని చెప్పి మేము భారీ ఎత్తున కిండంగి పంచాయతీ నుండి ఆటపాటలతో రావడం జరిగింది. అయితే దౌర్భాగ్యత ఏంటంటే ఈ రోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ జేఏసీ రిజిస్ట్రేషన్ చేసినారట. రిజిస్ట్రేషన్ లో ఆ రోజు పాల్గొన్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. రాష్ట్ర చైర్మన్ గారు బాబురావు నాయుడు గారు, ఆయన ఉండొచ్చు, మా గిరిజనుడే, మంచిగా చదువుకున్నారు, మంచి ప్రతిభావంతులు ఉండాలి. కానీ ఆ జేఏసీలో కష్టపడ్డ మా అందరికి ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు? ఆ జేఏసీ కోసం రాత్రులు కష్టపడ్డ మా అందరికి ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు? అంటే మేము ఆడపిల్లలు, ఆట వస్తువులు, మేము బయట తిరుగుతాము, మమ్మల్ని మాత్రం ఇలాంటి పోరాటాలు ఆరాటాలు పోలీస్ బందోబస్తులకు మాత్రం వాడుకుంటారా? అంటే మాకు ఎక్కడో నాన్ ట్రైబల్ మమ్మల్ని వాడట్లేదండి, మా గిరిజనులే మమ్మల్ని వాడుకుంటున్నారు. జేఏసీ పేరుతో గతంలో 1 కోటి రూపాయలు పైగా కలెక్షన్స్ జరిగినాయి. అవన్నీ ఏం చేసినారు? మేము ఫైట్ చేసిన వాళ్ళందరికీ ఎందుకు పక్కతోవ పట్టించారు? కొత్త కొత్త వాళ్ళు ఈ పేపర్ చదువుతుంటే ఇందులో ఎవరు కూడా మాకు తెలియదండి. మరి కష్టపడ్డ వ్యక్తులకి ఎక్కడ ఉంచారు? ఎందుకు ఈ జేఏసీ రిజిస్ట్రేషన్ చెయ్యాలి? ఎందుకు చేస్తారు? జాయింట్ యాక్షన్ కమిటీ మన గిరిజన ప్రాంతాన్ని కాపాడుకోవడం. రామన్న దొరగారు మీరు చెప్తారు, చిన్ని చెక్ పోస్ట్ దగ్గర ఉంది, ఒక్క బండి కూడా వెళ్ళదు, చిన్నిని దాటి ఏది చేయలేదని మీ నోటితోనే చాలా సార్లు చెప్పారు. ఎందుకు మాకు ఈ వీటి గురించి చెప్పలేదు? ఎందుకు దీని గురించి చెప్పలేదని రమణ దొర గారు అన్నగారు మీకు మేము ప్రశ్నిస్తున్నాం. మొన్న బందరుకు కూడా అందరూ కలిసికట్టుగా బంద్ చేయాలి. మీరు ఒక డేటు, మేము ఒక డేటు ఏంటండి? మనం అందరు గిరిజనులం. చెక్ పోస్ట్ దాటగానే అందరికి కొండవాళ్ళు అంటారు, కానీ ఆ కమ్యూనిటీ కొండవాళ్ళు, ఈ కమ్యూనిటీ కొండవాళ్ళు అని ఎవరు అనరండి. మనం అందరు కొండవాళ్ళం. ఎవరి ఆచార వ్యవహారాల ప్రకారం వారి ఇళ్లలో వారి ఆచార వ్యవహారాలు చేసుకోవాలి. రోడ్డు మీదకి వచ్చేసరికి అందరు కూడా ట్రైబులం, మేము చిన్న పిల్లలం, మాతో మీరు చెప్పించుకునే స్టేజ్కి రాకండి. ఈ జేఏసీ క్యాన్సిల్ చేయాలి, కొత్త జేఏసీ ఏర్పాటు చేయాలి. అందులో భాగంగా మమ్మల్ని కూడా ఉంచాలని ఈ రోజు మహిళలుగా మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం.